నేను వివేకానను సరోజక్కను పోయి కలిసి వంశీని కలిసి అయ్యా ఈ కాంగ్రెస్ పార్టీ మీ కుటుంబము కుటుంబం మీద కోపం వస్తే బయటికి పోవద్దు మీరు ఈ కుటుంబంలో ఉండాలి ఈ కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున్ ఖర్గే గారు నాకు చెప్పిండ్రు మీతో మాట్లాడి కాంగ్రెస్ పార్టీకి తీసుకురా అని మీరు రాండి ఈ పార్టీలో మనకు అందరికి మంచి జరుగుద్ది ప్రజలకు మేలు జరుగుద్ది మీకు నాకు మేలు జరిగినా జరగకపోయినా లాభం ఉన్నా లేకపోయినా తెలంగాణ నాలుగు కోట్ల రాష్ట్ర ప్రజలకు మేలు జరుగుతుంది మీరందరూ కూడా రావాలి అని చెప్పి వాళ్ళందరినీ కాంగ్రెస్ కుటుంబంలో కలిపి మొన్న జరిగిన ఎన్నికలలో అది శాసనసభ కావచ్చు పార్లమెంట్ కావచ్చు అన్నిట్లలో వారికి వచ్చిన అవకాశాలను వారు సద్వినియోగం చేసుకున్నారు వెంకటస్వామి గారి కుటుంబంనే కాకుండా సమర్థతతో వాళ్ళు నిరూపించుకొని ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన అందుకే ఈరోజు సాగర్ రావు గారు ఎప్పుడు కలిసినా ఆదిలాబాదును అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది మీరు దత్తత తీసుకోండి అని నేను పిసిసి అధ్యక్షుడుగా ఆదిలాబాద్ వెళ్ళినప్పుడు వారు నాతో వేదిక మీద నుంచి చెప్పించింది ఈరోజు నేను మీకు స్పష్టంగా ఆదిలాబాద్ జిల్లా పెద్దపల్లి పార్లమెంట్ ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలకు మొదటి ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా బట్టి విక్రమార్క గారు చెప్పినట్టు ప్రాణహిత చేవెళ్లకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు కూడా వెంకటస్వామి గారి సూచన మేరకు ఆ రోజు పెట్టడం జరిగింది కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మార్చి ప్రాజెక్టుల రీడిజైనింగ్ పేరు మీద లక్ష కోట్లు మింగేసి కఠిన కాళేశ్వరం మన కళ్ళ ముందలే కట్టుడు కూలుడు రెండు జరిగిపోయినాయి ఒకవేళ ఇప్పుడు ఉంటే కూలిపోయిన దాన్ని ఎత్తిపోయడానికి కూడా మళ్ళీ అదే కాంట్రాక్టర్కు కాంట్రాక్ట్ ఇచ్చి మళ్ళీ పదివేల కోట్లు దిగమింగటోళ్ళు ఇవాళ అందుకే తుమ్మిడి హెట్టి దగ్గర ఏదైతే ప్రాణహిత చే మొదట్లో డిజైన్ చేసిందో తప్పకుండా ప్రాజెక్టును నిర్మాణం చేయడమే కాకుండా ఆదిలాబాద్ జిల్లాకు నీళ్ళిచ్చే ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జలయజ్ఞంలో భాగంగా ప్రారంభించిన ప్రాణహిత చేవెల్ల ఆ రోజు స్వామి గారి ఆలోచన వారు ప్రభుత్వాన్ని ముందే బట్టి విక్రమార్క గారు చెప్పినట్టు వారు ఎంతో ఆలోచన చేసి ఆదిలాబాద్కు మేలు జరగాలని ఆ కార్యక్రమం కోసం వారు ఈ ఈరోజు ఆ కార్యక్రమాలను కొనసాగించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది కాబట్టి ఈరోజు మిత్రులారా పొనం ప్రభాకర్ గారు నేను కూడా కుటుంబ సభ్యుల్లో ఒకనే అన్నాడు అట్లగిన అన్నా అంటే మంత్రి పదవి మరి ఆ కుటుంబానికి ఇచ్చినట్టే అయిపోయింది అని వస్తుంది ఓకేనా సో అందుకే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో తీసుకోబోయే నిర్ణయాలలో కాకా వెంకటస్వామి గారి కుటుంబం యొక్క పాత్ర క్రియాశీలకంగా ప్రముఖంగా ఉంటుంది ఇది పార్టీ యొక్క ఆలోచన తప్పకుండా ఆదిలాబాద్ ప్రాంత అభివృద్ధికి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేసే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు వాళ్ళ నుంచి సంపూర్ణమైన సహకారం తీసుకోవడం జరుగుతుంది వారు ఒక స్ఫూర్తి కాక వెంకటస్వామి గారు కాక వెంకటస్వామి గారికి ఆస్తులకు మాత్రమే వాళ్ళు వారసులో వారి ఆలోచన విధానానికి పేద ప్రజలకు సేవ చేయాలన్న ఆలోచనకి మన అందరం కూడా వారసులమే వారి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం నడవాలి అనేది నా ఆకాంక్ష పేదలకు అండగా నిలబడ్డప్పుడే మన పట్ల ప్రజలు సానుభూతి చూపిస్తారు అందుకే ఈరోజు నేను స్పష్టంగా మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న పేదలకు ఒక మాట వేయదలుచుకున్నా మిమ్మల్ని ఎవరిని నిర్వాసితులను చెయ్యము మిమ్మల్ని అనాదళనం చెయ్యము తప్పకుండా మిమ్మల్ని ఆదుకునే విధంగా మీకు ప్రత్యామ్నాయం ఏర్పాట్లు చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది మూసి రివర్ లో ఉన్న కష్టాలలో ఇక్కడికి వచ్చి ఆ మూసి ముడికిలో దోమలకు అక్కడుండే కాలుష్యమైన వాతావరణంలో కూడా ఉంటున్నారు నివసిస్తున్నారు అంటే నిజంగా వాళ్ళు అత్యంత నిరుపేదలు ఏ ఆదరణ లేక ఏం చేయాలో తెలియకనే వాళ్ళు అక్కడ నివసిస్తున్నారు బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళు కూడా డబ్బులున్న వాళ్ళు కాదు వాళ్ళు పేదవాళ్ళు అందుకే మూసి రివర్ బెడ్ లో ఉన్న వాళ్ళకు కానీ బఫర్ జోన్ లో ఉన్న వాళ్ళకు గానీ తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయం చూపిస్తుంది పేదలకు నిల్వ నీడనివ్వడానికి ఒక నిర్ణయం తీసుకున్న కాక వెంకటస్వామి గారి జయంతి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా మీరు ఎవరైనా రెచ్చగొడితే వారి మాటలు నమ్మకండి ప్రభుత్వానికి ఒక స్పష్టమైన విధానం ఉంది ప్రభుత్వం మిమ్మల్ని ఆనుకుంటుంది వాళ్ళు వీళ్ళు వచ్చి మాటలు చెప్పిన వాళ్ళు